4.5 billion years back. ఇప్పుడు మనం అంటున్న ఎర్త్ అసలు లేదు అప్పుడు. మరి ఎలాగొచ్చిందంటారా? చెప్తా చెప్తా. ఒక పెద్ద Gaint Nebola, అంటే ఇది ఒక కైండ్ ఆఫ్ మేఘం. ఇందులో దుమ్ము, ధూళి, భారీ సైజులో ఉన్నటువంటి రాళ్ళు, కొండలు, విషవాయువులు, అగ్నిపర్వతాలు ఇలా అన్ని కలిసిన మేఘమే ఒక నెబోలా. దీని సైజు గురించి చెప్పుకోవాలంటే కొన్ని వేల సూర్యమండలాలు పట్టేంత పెద్దది. ఒక మాటలో చెప్పాలంటే దీని సైజు అన్ఇమాజినబుల్, అనంతం. సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ మేఘం కొలాప్స్ అవడం స్టార్ట్ అయింది. అలా కొలాప్స్ అయ్యే క్రమంలో సూర్యుడు ఏర్పడ్డాడు. ఆ తర్వాత మిగిలిన కొంత భాగంలో రాళ్ళు, రప్పలు, లోహాలు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా సూర్యుడి చుట్టూ తిరగడం స్టార్ట్ చేశాయి. కాలక్రమంలో సూర్యుని చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఒకదాన్ని ఒకటి ఢీ కొట్టుకొని అతుక్కుపోతూ పెద్ద పెద్ద బండలుగా తయారయ్యాయి. ఆ బండలు కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఒకదాన్ని ఒకటి ఢీ కొట్టుకొని అతుక్కుపోతూ ఒక పెద్ద బండగా తయారయ్యాయి. అదే మన ఫస్ట్ ఎర్త్. దీన్ని ప్రోటో ఎర్త్ అని కూడా అంటారు. ఆ భూమి ఇప్పుడు మనకు తెలిసిన బ్లూ ప్లానెట్ కాదు. అది ఒక మెల్టన్ ఫైర్ బాల్, ఎర్రగా మండిపోతూ అగ్నిగోళంలా ఉండేది. ఇప్పట్లో నీటి సముద్రాలు అయితే అప్పట్లో లావా సముద్రాలు ఉండేవి. ఎక్కడ చూసినా అగ్నిపర్వతాలు పేలి లావా పారుతూ ఉండేది. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టేసుకోండి. Done, great.